First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. నేటి యువత ఏం కోరుకుంటోంది? అబ్బాయిలు ఎలా ఉండాలని అమ్మాయిలు అంటున్నారు, అమ్మాయిలు ఎలా ఉండాలని అబ్బాయిలు కోరుకుంటున్నారు. ప్రస్తుతం నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి నేటి యువత మైండ్ సెట్ ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే స్వరూప గారు.
ఈ మధ్య మీరు ఒక ఎంబీఏ కాలేజ్కి వెళ్ళారు కదా, మీరు మోటివేషనల్ స్పీచ్ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు?
అవును.
మీరేం చెప్పారు? వాళ్ళ నుంచి వచ్చిన క్వశ్చన్స్ ఏంటి?
చెప్పడానికి వాళ్ళు చాలా ఆతృత పడ్డారు, పోటీ పడ్డారు. మంచి ప్లాట్ఫామ్ దొరికింది మాకు, సమాజంలోకి వెళ్ళాలి అని చాలా ఉత్సాహంతో చెప్పారు. ఏంటంటే అబ్బాయిలు మేము చాలా ఇన్నోసెన్స్ అని చెప్తున్నారు వాళ్ళు. అది చివరికి ఒక యాంగిల్లో అమ్మాయిలందరూ ఒప్పుకున్నారు కూడా. అయితే ఈ మధ్యలో ఏంటంటే అమ్మాయిలు ఏం కోరుకుంటున్నారంటే మాకు సర్వస్వతంత్రాలు ఉంచాలి. ఎందుకంటే మేము పెళ్ళికి ముందు ఇంట్లో అందరు రిస్ట్రిక్ట్ చేస్తారు మమ్మల్ని, తల్లిదండ్రులు కానీ ఆడపిల్లవి ఆడపిల్లవి అని. మ్యారేజ్ అయిన తర్వాత కూడా మమ్మల్ని అలాగే రిస్ట్రిక్ట్ చేస్తారు. ఎందుకు మాకు స్వేచ్ఛ వద్దా, మేము మాట్లాడకూడదా, మేము ఏది చేయకూడదా, మేము ఎక్కడికి వెళ్ళాలన్న రిస్ట్రిక్షన్స్, పర్మిషన్స్ ఇవన్నీ ఏంటి, మాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి అని అంటున్నారు. అబ్బాయిలు ఏమన్నారంటే ఫ్రీడము ఎందుకు లేదు అంటే నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను ఫ్రీడమ్ ఉంది మీకు, ఎందుకు లేదు, ఫ్రీడమ్ ఉంది, కాకపోతే దాన్ని మీరు ఎలా యూజ్ చేస్తున్నారు అనేదే ఇంపార్టెంట్ ఇక్కడ అని అన్నప్పుడు అబ్బాయిలు ఏమన్నారంటే వీళ్ళని రిస్ట్రిక్ట్ చేస్తున్నది ఇప్పుడు పెళ్లి వరకు ఆ తల్లిదండ్రులు సెక్యూర్ చేశారు. రిస్ట్రిక్షన్ అంటే ఏముందండి, సెక్యూరిటీయే కదా, సెక్యూర్ చేయడమే. మరి మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అదుపాజ్ఞం లేకుండా నోటికి కానీ చేతికి కానీ కాలికి కానీ మైండ్కి కానీ అదుపు ఆజ్ఞ లేకుండా మేము ఫుల్ ఫ్రీ బర్డ్స్ అయిపోయాము అని వాళ్ళు అనుకుంటే కనుక పర్యవసానాలు ఎలా ఉంటాయి మ్యారిటల్ లైఫ్లో. కాబట్టి అదే అమ్మాయి మా ఇంటికి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని మేము ఒక భర్తగా మేము కూడా ప్రొటెక్ట్ చేయాలి అనే బాధ్యత మా మీద పెళ్లిలో పెడతారు తల్లిదండ్రులు. అంటే అప్పగింతలు చేస్తారు కదా, మరి ఏంటి దానికి అర్థం? ఆ సెక్యూరిటీ బర్డెన్ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలనే కదా చెప్తారు. మరి అలాంటప్పుడు మమ్మల్ని మేము పిల్లల్ని వీళ్ళని సెక్యూర్ చేస్తే రిస్ట్రిక్ట్ చేస్తే తప్పేంటి? మేము అందుకు కదా మేము సెక్యూర్ చేస్తున్నాము, రిస్ట్రిక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు రాత్రి 10 అయిన తర్వాత 12 అయిన తర్వాత ఐస్ క్రీమ్ తిందాం పదా అని మొగుడిని తీసుకుని వెళ్ళే రోజులు ఇవి. మరి ఆ మొగుడు నేను రాను వెళ్ళకూడదని చెప్పగలగాలి, 100% చెప్పాలి. అలా చెప్పకుండా నాకు ఫ్రీడమ్ లేదా, అది లేదా, ఇది లేదా అని భార్య అలిగినంత మాత్రాన భయపడిపోయి తీసుకెళ్ళిపోతే ఏదన్నా జరిగితే అప్పుడు ఏమవుతుంది? నువ్వు అమ్మాయితో కాపురం చేయలేవు, డివోర్సే కదా.
ఇంత దూరం ఆలోచిస్తున్నారా నేటి యువత?
ఆ అబ్బాయిలు చెప్పింది అది.
అమ్మాయిలు ఏమంటున్నారు?
ఆ అబ్బాయి జవాబు చెప్పిన తర్వాత కొంతమంది సైలెంట్ అయ్యారు, కానీ మళ్ళీ కొంతమంది మాకు కావాల్సినంత స్వేచ్ఛ కావాలి కదా అంటే ఒక అమ్మాయి మళ్ళీ ఏం చేసిందంటే రిస్ట్రిక్ట్ చేయటం మాకు ఇష్టమే, చెయ్యాలి, చేయకపోతే అదుపు ఉండదు. మాకు ఫుల్ సెక్యూరిటీ ప్రొటెక్షన్ ఇచ్చేది వాళ్ళే కదా. వాళ్ళు రిస్ట్రిక్ట్ చేయకపోతే మేము ఏ స్టేజ్లో ఉంటామో అంత ఫ్రీడమ్ మేము తీసేసుకుంటే ఒక్కసారిగా చూడండి, అప్పటి వరకు ఒక అదుపు ఆజ్ఞలో పెరిగిన వాళ్ళు ఏ అదుపు ఆజ్ఞ లేదనుకోండి, మర్నాటి నుంచి వాళ్ళు తప్పు చేస్తున్నారా, ఒప్పు చేస్తున్నారా, అసలు ఏ సరైన మార్గంలో వెళ్తున్నారా, తప్పు మార్గంలో వెళ్తున్నారా అనేది మాకు తెలీదు.
రజనీ గారు, నేటి యువత ప్రేమ పెళ్లిళ్లకు జై కొడుతున్నారా, అరేంజ్డ్ మ్యారేజ్లకి ఓకే అంటున్నారా?
50-50 ఉన్నారు. అయితే అసలు పెళ్ళే వద్దనే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఎందుకలా?
ఇవన్నీ చూస్తూ చూస్తూ భయపడుతున్నాం, మాకు పెళ్ళొద్దు అని అంటున్నారు. పెళ్లి చేసుకోవాలంటేనే మాకు భయంగా ఉంది అని చెప్తున్నారు. అదే చెప్పారు వాళ్ళు కూడా. అమ్మాయిలు మాట వినకపోతే మేము సంసారాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మేము వాళ్ళతో పాటు చిన్నవాళ్ళమే కదా, సేమ్ ఏజ్ ఉంటుంది దాదాపు, మరి మేము చిన్నవాళ్ళమే కదా, మేము ఎలా లాక్కెళ్ళాలి ముందుకి? ఇది మంచి క్వశ్చన్ కదా. మరి ఆ క్వశ్చన్ని అమ్మాయిలు అర్థం చేసుకోవాలి కదా, అర్థం చేసుకోవాలి కదా.
నిజమే,
నిజమే, వాళ్ళు కూడా నిజమే అనుకుంటే ఎంత బాగుంటుంది.
అబ్బాయిలు ఎక్కువ పెళ్ళొద్దంటున్నారా, అమ్మాయిలు ఎక్కువ పెళ్ళొద్దంటున్నారా?
అబ్బాయిలే అంటున్నారు, <laughs> భయపడుతున్నారు.
భయపడుతున్నారేమో అమ్మాయిలకి.
అవును, భయపడుతున్నారు. ఎందుకంటే సర్వ స్వతంత్రాలు కలిగి ఉన్న అమ్మాయిలు ఇప్పుడు ఫైనాన్షియల్గా కానీ, భావాల్లో కానీ, వాళ్ళ డ్రెస్ వేరింగ్ కానీ, వాళ్ళ ఆహారం ఫుడ్ విషయాల్లో కానీ, వాళ్ళు చేయాలనుకున్న ఏ పనిలోనైనా సరే 100% స్వేచ్ఛా స్వాతంత్రాలు కలిగి ఉన్నారు. మరి వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఏ చిన్నది కాదు అన్నా వద్దు అన్నా పరిణామాలు తీవ్రంగా తీసుకొస్తున్నారు వాళ్ళ అమ్మాయిలు. సో అవన్నీ మేము ఫేస్ చేయాలంటే మా దగ్గర ధైర్యం లేదు, మా వల్ల కాదు. చేసుకోకుండా ఉంటే హాయి. 40-45 ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఉన్నారు. అది ఈ జనరేషన్లో వాళ్ళు కాదుగా, వాళ్ళు ముందు జనరేషన్ వాళ్ళే కదా.
నిజమే, అవును.
వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకోకుండా అలా ఉండిపోతున్నారు, ఉన్నారు.
మీరు గమనించిన బలమైన కారణాలు ఏంటి?
ఇది అమ్మాయిల విపరీత ధోరణి ఒకటి. ఇంకొకటి ఏంటంటే అందరు మంచోళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. అమ్మాయిల్లో తీసుకుంటే ఈ విపరీత ధోరణి, సర్వస్వతంత్రాలు అంటే ఒక స్వేచ్ఛా స్వతంత్రాలకు ఒక హద్దంటూ లేకుండా ఉంది. అది ఒకవేళ ఒక టైము, ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంకి ఇంటికి రావాలి, నువ్వు సర్వ స్వతంత్రాలతో ఉంటున్నావు, ఉన్నావు, ఉండు, నువ్వు నీకు ఒక టైం అంటూ ఉంటుంది, ఈ టైంకి వెళ్ళడం, ఈ టైంకి రావడం అనేది. అది కూడా లేదు ఇప్పుడు అమ్మాయిలకి. నేను నన్ను డైరెక్ట్గా అడిగారు కాబట్టి నేను చెప్తాను జవాబు. మరి అబ్బాయిలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా క్రిమినల్ మైండ్తో ఉన్నారు. ఎవరైనా దొరికితే చాలు వాళ్ళని ఫ్రెండ్షిప్ పేరుతో వాళ్ళని ఏమంటారు, వాళ్ళతో వాళ్ళ కోరికలు తీర్చుకోవడము, ఒకవేళ వాళ్ళు అందుబాటులో లేకపోతే రేపులు చేయడము, ఆనక హత్యలు చేయడం లాంటివి కూడా అబ్బాయిలు చేస్తున్నారు.
రజనీ గారు, మనం ఇక్కడ కట్నం గురించి మాట్లాడుకోవాలి. డౌరీ అనేది ఇప్పుడు స్టేటస్ సింబల్ అయిపోయింది. అమ్మాయిని ఎంత చదివించి ఎంత పెద్ద ఉద్యోగం చేసినా సరే తల్లిదండ్రులు కట్నం ఇవ్వక తప్పని పరిస్థితులు. ఇటువైపు అబ్బాయిలు కూడా పెద్ద జాబ్ చేసి వెనక ఆస్తి అంతస్తులు ఉన్నా కానీ ఇంకా మాకు ఇంత ఉంది, అంతకు రెట్టింపు కట్నం ఇవ్వండి అనే డిమాండ్ చేస్తూ ఉన్నారు. యువత ఏమంటోంది కట్న కానుకల విషయంలో?
ఇప్పుడు చాలామంది అబ్బాయిలు అయితే కట్న కానుకలు ఏమి తీసుకోవట్లేదు. ఎందుకంటే పర్సంటేజ్ వైజ్గా చూస్తే లవ్ మ్యారేజెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎంతమంది అయితే లవ్ మ్యారేజెస్ చేసుకున్నారో వాళ్ళకి కట్నాలంటూ ఏమీ లేవు. ఇష్టపూర్వకంగా అమ్మాయిని బాధ పెట్టకుండా ఉంటాడులే, బాగా చూసుకుంటాడులే అనుకున్న వాళ్ళు ఇస్తున్నారు కొంత. అదే అరేంజ్డ్ మ్యారేజెస్లో అయితే అడుగుతున్నారు కట్నాలు. మరి అడిగేవాళ్ళు అడుగుతున్నారు, ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం మీద ఆధారపడింది. దానికంటూ ఏమీ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు కదా. చట్టాలు ఉన్నా కూడా అది ఎవరు అమలు చేయట్లేదు కదా. వాళ్ళ ఇష్ట ప్రకారం ఇచ్చుకుంటున్నారు, తీసుకుంటున్నారు. అది ఇద్దరిది తప్పే, కానీ వాళ్ళు ఇష్టంగా తీసుకుంటున్నారు, ఇచ్చుకుంటున్నప్పుడు దానికి మనం ఏమీ చెప్పలేం.
మీరు వెళ్ళింది కూడా ఎంబీఏ కాలేజ్కి. అంటే ఎవరైనా సరే ఎంత లేదన్నా 22, 23 ఏళ్ల వయసు వాళ్ళు ఉంటారు, ఇంకాస్త పెద్దవాళ్ళు కూడా ఉండొచ్చేమో. అంటే వెల్ మెచ్యూర్డ్గా మనం వీళ్ళని చూడొచ్చు. 4 రోజుల్లో మంచి ఉద్యోగాల్లోకి అడుగు పెడతారు.
అవును, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అందులో.
కొంతమంది పెళ్లి చేసుకునే వాళ్ళు, ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటారు.
ఉన్నారు ఉన్నారు.
వీళ్ళ అభిప్రాయాల్ని మనం ఖచ్చితంగా సీరియస్గా పరిగణనలోకి తీసుకోవాల్సిందే.
తీసుకోవాలి, తీసుకోవాలి
అవన్నీ విన్నప్పుడు, చూసినప్పుడు మీకు ఏమనిపించింది? ఖచ్చితంగా మీరు ఆలోచనలో పడి ఉంటారు.
ఖచ్చితంగా. నన్నే కదా అడిగారు. ఒక అబ్బాయి ఏమని అడిగాడంటే, ప్రతి చిన్నది తల్లిదండ్రులకు చెప్పాలా? ఇది కూడా గుడ్ క్వశ్చన్. ఒక అమ్మాయి దానికి ఏమని చెప్పిందంటే, మరి చెప్పాలి కదా, తల్లిదండ్రులకు చెప్పాలి కదా, వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు అని ఒక శాస్త్రీయ పద్ధతిలో చెప్పింది. దానికి ఒక అతను ఏమన్నాడంటే, సరే చిన్న చిన్నవి అయితే ఫ్రెండ్స్కి లేకపోతే ఎవరికైనా షేర్ చేసుకుంటాం, పెద్ద విషయాలు అయితే పేరెంట్స్కి చెప్పాల్సిందే, మీరేమంటారు మేడం నన్ను అడిగినప్పుడు ఖచ్చితంగా నేను ఏకీభవిస్తానని చెప్పాను. ఇప్పుడు చిన్న చిన్న విషయాలు ఉంటాయి, చిన్న చిన్నవి వాళ్ళ ఏజ్ వాళ్ళతోటి వాళ్ళకి అక్కడ సంబంధించిన విషయాల వరకే ఉన్న విషయాలు చెప్పుకోండి, ఓకే, దానికి నో ప్రాబ్లం. కానీ పెద్ద విషయాలు ఉంటాయి చూడండి, ఎవరినైనా లవ్ చేయడము, ఫెయిల్ అవ్వడము, ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది, లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద ఎందులోనే ఇరుక్కున్నారు, ఏదైనా కేసు అవుతుంది, ఆ భయం ఉంది, ఇలాంటివి ఉన్నప్పుడు పేరెంట్స్తో షేర్ చేసుకోవాల్సిందే. ఎందుకు పేరెంట్స్తో షేర్ చేసుకోకూడదని అన్నప్పుడు కొంతమంది దానికి జవాబు ఏంటనంటే, ఈ చిన్న చిన్న విషయాలు మీ ఏజ్లో ఉన్న వాళ్ళు ఏ రకంగా మీకు సాల్వ్ చేయగలుగుతారు? మీకు ఫైనాన్షియల్గా డబ్బు కట్టి మిమ్మల్ని బయటికి తీసుకురాగలరా, లేకపోతే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయగలరా? ఇంకా చాలా ఉంటాయి ఇందులో కదా. సో ఇవన్నీ కూడా పేరెంట్స్కి చెప్పినప్పుడు పేరెంట్స్ చేయగలిగే పనులు ఇవి. అంటే వాళ్ళ మైండ్ సెట్ మా మైండ్ సెట్ పని ఒకటి కాదు అని అన్నప్పుడు కాకపోవచ్చు, కానీ సిచ్యువేషన్ బట్టి మీకు వీళ్ళదే కరెక్ట్గా మీకు జరుగుతుంది. వీళ్ళు మీకు ఇచ్చిన సెక్యూరిటీయే, వీళ్ళు మీకు ఇచ్చిన అడ్వైజ్లే మీకు పనికొస్తాయి.
రజనీ గారు, ఈ యువతలో పట్టు విడుపు ధోరణి అనేది ఏదైనా మీకు కనిపించిందా? అభిప్రాయాలు మార్చుకోవడం కానీ, ఇది తప్పు ఇది కరెక్ట్ అని మీరు చెప్తే కానీ, లేదంటే అవతల వాళ్ళు చెప్తే వినే అవకాశం కనిపించిందా వాళ్ళలో?
చాలా తక్కువ, చాలా తక్కువ.
నాదే కరెక్టు, ఇలాగే చేయాలి అనేది ఎక్కువ ధోరణి కనిపిస్తుంది ఇప్పుడు.
అది ఆడపిల్లలు వాళ్ళకి వచ్చే లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
ఇదే స్వేచ్ఛగా వదిలేయాలి మమ్మల్ని.
<laughs>
మమ్మల్ని బాగా చూసుకోవాలి. మమ్మల్ని ఏమనకూడదు. ఇంకా చెప్పాలంటే గారాంగా చూడాలి.
మరి ఉద్యోగం విషయంలో ఎలా ఉన్నాయి వాళ్ళ ఆలోచనలు?
ఉద్యోగాలు ఏముంది, ఈక్వల్‌గా చేస్తున్నారుగా, అదేం పెద్ద ప్రాబ్లమ్ అవ్వలేదు వాళ్ళకి. ఇగో ఇవే.
అంటే జాబ్ చేయాలనే కోరుకుంటున్నారు అమ్మాయిలు.
ఆ! చేస్తున్నారుగా చేయని. దానివల్ల ఏం పెద్ద ప్రాబ్లమ్ చెప్పలేదు వాళ్ళు.
భార్యలు ఉద్యోగం చెయ్యాలి, సంపాదించాలి అనే ఆలోచన ఈ అబ్బాయిల్లో కనిపించిందా మీకు?
కొంతమందికి లేదు. ఎందుకంటే అది అవసరాన్ని బట్టి చేసుకోవాలి. ఇప్పుడు అవసరాన్ని బట్టే వీళ్ళు పంపించవలసొస్తుంది. కానీ సాధారణంగా ఏ అబ్బాయికి భార్య బయటికెళ్ళాలని ఉండదు. ఇది నా ఒపీనియన్.
<laughs> అంతేనా? వాళ్ళు కష్టపడి ఇంటికి వచ్చేసరికి చక్కగా వండి పెట్టాలి, ఎదురొచ్చి టీ కాఫీలు అందించాలని ఇప్పటికీ అబ్బాయిలు కోరుకుంటున్నారా రజనీ గారు?
యాహ్! అవును. ఖచ్చితంగా. కోరుకుంటున్నారు. అబ్బాయిలు ఏం కోరుకుంటున్నారు? అమ్మాయిలు ఏం కోరుకుంటున్నారని నేను అడిగినప్పుడు అబ్బాయిలు దీనికి రెస్పాండ్ అయ్యారు. అమ్మాయిలు అవ్వలేదు. అంటే మేము చెయ్యం. మేమెందుకు మేము అలసిపోయి వస్తున్నాం కదా! అంటే ఒకరికొకరు చేసుకోవాలి. ఒకరికొకరు చేసుకోవాలి. మీరే చేయాలి, వాళ్ళే చేయాలనేది ఏమి లేదు. ఇద్దరు వాళ్ళ వాళ్ళ సిట్యుయేషన్ బట్టి, వాళ్ళ మనస్తత్వాలను బట్టి, వాళ్ళ అండర్‌స్టాండింగ్‌ని బట్టి ఏర్పాటు చేసుకోవాలి ఇంట్లో. మేమెందుకు చేయాలనే ధోరణిలో ఉన్నారు అమ్మాయిలు.
కరెక్టే. మరి మేము సంపాదిస్తున్నాం, మేము ఉద్యోగానికి వెళ్తున్నాం, మేము కష్టపడుతున్నాం, పైగా మీరు చేయలేనిది నవమాసాలు పిల్లల్ని మా కడుపులో మోసి కంటున్నాం, దానికి కారణం మీరే.
ఆ!
అయినా కానీ దానివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మెంటల్ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి కదా.
అవును. అవును.
అదనంగా మేమే ఎక్కువ కష్టపడుతున్నాం అనే ఫీలింగ్లో నిజమే అమ్మాయిలు ఉన్నట్టున్నారు.
నిజమే. కానీ అది అడ్వాంటేజ్‌గా తీసుకొని అన్ని విషయాల్లో ఆ అబ్బాయిల్ని నొక్కేసి కింద పడేయకూడదు.
తప్పు. ప్రకృతి ధర్మాన్ని మాత్రం మర్చిపోకూడదు.
అంతే.
ఆలు మగలు కావడ్డి కుండలు.
ఆ సమయానికి భగవంతుడు ఆ శక్తినిస్తాడు స్త్రీకి. కొంత బలహీనం అవుతారు. కానీ మళ్ళీ శక్తి పుంజుకుంటారు. వాళ్ళని అలా ఆరోగ్యకరంగా చూడవలసిన బాధ్యత కూడా మగవాళ్ళదే. అది నేను కాదనటం లేదు. కానీ అది తీసుకుని అడ్వాంటేజ్‌గా వాళ్ళని లొంగ తీసుకొని వాళ్ళని అదిమేసి చేయకూడదనేది నా ఒపీనియన్.
మొత్తం మీద నేటి యువత అభిప్రాయాలు, ఆలోచనలు అన్నీ కూడా సమాజాన్ని చాలా ప్రభావితం చేయబోతున్నాయి.
చాలా
కోర్టు సినిమా చూశారు కదా, ఎలా ఉంది చెప్పండి?
చూసాను. చాలా బావుంది. అసలు అలాంటి సినిమాలే తీస్తే బావుండనిపించింది నాకు.
<laughs>
నాకు అప్పుడప్పుడు ఎవరైనా డైరెక్టర్స్ కనిపిస్తే సజెషన్ కూడా ఇస్తుంటా. కాస్త ఉపయోగపడే సినిమాలు తీయండి అని చెప్తుంటాను. సో, ఈ మూవీ రావటం అనేది చాలా ఏమంటారు మార్పు అని చెప్పుకోవాలి. ఇది మీరన్నట్టు ప్రతి పిల్లల్ని తీసుకుని వెళ్ళాల్సిన మూవీ ఇది. పిల్లలకి కూడా తెలియాలి ఇలాంటివి చేస్తే ఏం జరుగుతుందో. ముఖ్యంగా టీనేజ్ లవ్.
దాదాపు అది టీనేజ్ లవ్ అది. ఆ టీనేజ్ లవ్ వల్ల ఒకవేళ ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, హత్యలు జరుగుతాయి, పరువు హత్యలు జరుగుతున్నాయి కదా. ఆ పరువు హత్యలు జరుగుతున్నప్పుడు మనం కనుక టీనేజ్లో ప్రేమిస్తే, టీనేజ్ అనే కాదు, అవుట్ ఆఫ్ మేజర్స్ అయినా కూడా అలాంటి సిచ్యుయేషన్స్లో మనం ఎటువంటి చట్టాల కింద మనల్ని అరెస్ట్ చేయగలరు అనేది కూడా ఇందులో తెలుస్తుంది మనకి. ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా వాళ్ళ మీద పెట్టేసి సెక్షన్స్, ఏ సెక్షన్ అయినా పెట్టేశారనుకోండి, మీరు ఊహించగలరా? అది ఊహించండి అని చెప్పడానికి ఈ మూవీ తీశారని నేను అనుకుంటున్నా.
పిల్లల కోసం రూపొందించిన చట్టం అది మాది, మాకు రక్షణ కల్పించేది అని పిల్లలకే తెలియట్లేదు.
అదే అదే ఇప్పుడు ఆ మూవీ చూస్తే పిల్లలకి ఆ ఊహ అనేది వస్తుంది. అమ్మో మనం గనక ఇలా వెళితే ఇలా జరుగుతుంది అనేది తెలుస్తుంది వీళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా ఇది అందరూ పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చూడవలసిన మూవీ ఇది. టీనేజ్ నుంచి చెప్పుకుంటే పెద్దవాళ్ళ వరకు అందరూ చూడవలసిన మూవీ అన్నమాట. ఇందులో ముఖ్యంగా వాళ్ళు ఆడపిల్లలు ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే మైండ్ అబ్బాయిల కంటే 5 సంవత్సరాల ముందు ఆలోచించే స్థితి ఆడపిల్లలకు ఉంటుంది. కాబట్టి ఒక 20 ఏళ్ల అబ్బాయికి 15 ఏళ్ల అమ్మాయికి చూడండి ఈ సమానంగా ఆలోచించగలుగుతారు. ఇంకా చెప్పాలంటే కొంచెం తక్కువే ఆలోచిస్తారు మగవాళ్ళు, 15 ఏళ్ల అమ్మాయి కన్నా 20 ఏళ్ల అబ్బాయి. అంత మెచ్యూరిటీ లెవెల్స్ అమ్మాయిలకు ఉంటాయి. అంత అటువంటి ఊహలు, అటువంటి కోరికలు అన్నీ కూడా అమ్మాయిలకి ఉంటాయి. సో అమ్మాయిలు ఎక్కువగా అబ్బాయిలనే లాగుతారు అనేది కూడా ఒప్పుకోవాల్సిన విషయమే. ముందు అమ్మాయిలే లాగుతారు అనేది కూడా ఉంది. ఈ మూవీలో అదే చూపించాడు. ఆ అబ్బాయి ప్రశాంతంగా తన పని తను చేసుకుంటున్నప్పుడు ఈ అమ్మాయి కవ్వించి రెచ్చగొట్టి అందులోకి లాగి చివరికి ఆ అబ్బాయి పోక్సో చట్టం కింద అరెస్ట్ అయ్యేటట్టుగా పరిణామాలు మనకి చూపించాడు. ఇదంతా పిల్లలు తెలుసుకుంటే ఏంటంటే చట్టాలు, ముఖ్యంగా చట్టాలు ఇలా ఉన్నాయి అని తెలియచెప్పడానికి మూవీ తీశారు. నేను కూడా అదే చెప్తున్నా, పిల్లలు చట్టం కూడా తెలుసుకోవటం ఎంతో ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇందులో ఒక మెసేజ్ కూడా మనకి ఇచ్చారు. ఏంటనంటే స్కూల్లో కూడా, స్కూల్ లెవెల్ నుంచి నాకు తెలిసి హై స్కూల్ లెవెల్ నుంచి కూడా ఇప్పుడు ఏవేవి అవసరమో వాటికి సంబంధించిన పాఠ్యాంశాలు వీళ్ళ బుక్స్లో పెట్టాలనేది ఒక సజెషన్ బాగుంది. ఆ మూవీలో కూడా చట్టాల గురించి చెప్పమని చెప్పారు. ఒక చట్టమే కాదు, ఆ వయసులో పిల్లలకి ఏమేమి అవసరం, బయట సమాజంలో ఎట్లా ఉంది సిచ్యువేషన్, వాటి గురించి సంబంధించిన విషయాలతో కూడినటువంటి పాఠాలు చిన్న చిన్నగా పెట్టచ్చు. ఒక 2 pages lesson, 1.5 page lesson పెడితే ఏంటంటే వాళ్ళు మినిమం నాలెడ్జ్ బేసిక్స్ అనేవి వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట. తెలిస్తే ఏమవుతుందంటే అమ్మో ఇటు వెళ్తే అటు జరుగుతుంది అనేది తెలుస్తుంది కదా వాళ్ళకి, చేయకుండా ఉంటారు. అది కూడా అతిక్రమించి వెళ్ళారనుకోండి, అది ఇంకా తర్వాత విషయం. దాదాపుగా అయితే ఆ అవేర్నెస్ కల్పించటం కోసమే ఇవి ప్రవేశపెడితే బాగుండు అనేది అనిపిస్తుంది. మూవీలో కూడా అదే మెసేజ్ ఇచ్చారు. తప్పనిసరిగా పిల్లలందరూ కూడా అలాంటివి నేర్చుకుని తెలుసుకుని ఉండాలి. తర్వాత వాళ్ళు ఆ టీనేజ్లో మనం ఎలా ఉండాలి అనేది కూడా తెలుసుకోవాలి.
ఈ 2 గంటల సినిమాలో ఎన్నో మన జీవితంలో జరిగే సంఘటనల్ని చూపించారు.
అవును.
నిజమే కదా, నిజమే కదా అనేలా ఉంటుంది ఈ సినిమా.
అవును. అవును.
ముఖ్యంగా టీనేజ్ లవ్ చూపించారు, హార్మోనల్ ఎఫెక్షన్ అట్రాక్షన్ అనేది ఎలా ఉంటుందనేది చూపించారు, చదువుని నిర్లక్ష్యం చేయడం, చదువు ఇంపార్టెన్స్, అలాగే మారుతి రావు లాంటి మంగపతిలు చాలా మంది ఉన్నారు, పరువు కోసం పాకులాడే వాళ్ళు అనేది కూడా, అంటే చంపాల్సిన అవసరం లేకుండా చక్కగా ఈ కేసుల్లో ఇరికించేసి జీవితాంతం జైలు పాలు ఎలా చేయొచ్చో కూడా చూపించారు.
అంటే మనం మంగపతి అని ఇక్కడ చెప్పుకోనే కంటే సమాజం అని చెప్పుకోవాలి. సమాజంలో అనేకమైన మంది మనుషులు ఇదే విధంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చిన్న పిల్లలు అని చూడరు, బీదవాళ్ళు అని చూడరు, అనారోగ్యంగా ఉన్నాడా అని చూడరు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ పని అయిపోవాలి. వీళ్ళని మూసేస్తే మా పరువు మిగులుతుంది. మనం ఒకటి చూసాం, అభయ ఏం కేసు అది, విజయవాడ సైడ్ సంబంధించింది, ఆయేషా అని. ఇప్పుడు
ఆయేషా మీరా,
మనకు ఆ కేసు ఇంకో కేసు ఏదో ఒకటి విన్నా నేను. అందులో కూడా అసలు వాళ్ళు ఎప్పుడో చెక్కేశారు బయటికి, మరి వేరే ఎవరినో తీసుకొచ్చి అందులో 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు జైల్లో పెడితే అబ్బాయికి కాళ్ళు పడిపోయి కాళ్ళ మీద కొట్టి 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 ఆ పాకటం మొదలుపెట్టాడు అబ్బాయి.
సత్యం బాబు, అవునండి, 10 ఏళ్ళు జైల్లో పెట్టారు.
లైఫ్ ఏముందండి, ఇంకా లైఫ్ అయిపోయింది కదా, ఇంకా అయిపోయినట్టే. ఆరోగ్యం పాడైపోయింది, పేరు పోయింది, జీవితం పోయింది, చదువు, ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయా? కాబట్టి ఇది ప్రతి ఒక్క వ్యక్తి స్టూడెంట్ లెవెల్ నుంచి కూడా లా అండ్ ఆర్డర్ని కొంచెం తెలుసుకోవటం అనేది బేసిక్స్గా చాలా చాలా అవసరము. తర్వాత ఈ సొసైటీ ఎటువంటిది, సొసైటీ ఎలా ఉంది, ఏదైనా ఇలాంటివి జరిగితే మన పట్ల సొసైటీ ఎలా బిహేవ్ చేస్తుంది, మన స్థాయి మనుషుల్ని ఎలా ట్రీట్ చేస్తారు, మన స్థాయి మనుషులకి ఎటువంటి సపోర్ట్ ఉంది, మన స్థాయి మనుషులం అలాంటి వాటిల్లో ఇరుక్కుంటే బయటకు రాగలుగుతామా, అలా రాగలగటానికి ఎవరైనా సాయం చేసేవాళ్ళు ఉన్నారా, ఇవన్నీ క్వశ్చన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఈ మూవీలో తెలుస్తాయి.
రజనీ గారు, పెద్ద పెద్ద హీరోస్ ఉంటే తప్ప అసలు థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడరు అనే ఫీలింగ్లో చాలామంది ఉంటారు. ప్రియదర్శిని లాంటి వాళ్ళని, అలాగే హర్ష్ రోషన్ చిన్న పిల్లాడు, ఆ తర్వాత శ్రీదేవి అనే పిల్లల్ని పెట్టేసి ఎంత అందంగా తీశారు అసలు ఆ సినిమా.
అవును. అవును.
ప్రతి రూల్ని చూపించారు, చట్టాన్ని ఎంత చక్కగా వాడుకోవచ్చు, అసలు ముందు తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు, ఎలా ఉండాలి, సమాజం ఎలా ఉంది, ఇలాంటి విషయాల్ని చాలా బాగా చూపించారు.
అవును. అవును. చాలా బాగా చూపించారు.
నేను కూడా కొంతమంది సినిమా చూసిన వాళ్ళు చెప్పిన తర్వాత మా పిల్లల్ని తీసుకుని వెళ్ళాను సినిమాకి. మీరేం చెప్తారు తల్లిదండ్రులకి?
సో తల్లిదండ్రులకి ఇందులో తల్లి పాత్రను కూడా చూపించారు. రోహిణి గారు చేశారు కదా! ఆవిడ భర్త లేని వ్యక్తి. ఇంట్లో అతని అధికారం ఎక్కువ, అతను ఆ ఇంటి అల్లుడు మంగపతి అన్న అతను. ఈవిడ ఆ ఇంటి కోడలు కదా! ఆ అల్లుడొచ్చి ఈ కోడల మీద, కోడలి కూతురు మీద పెత్తనం ఎందుకు చేయాలి? మరి ఆ తండ్రి ఎందుకు అలా చూస్తూ ఊరుకున్నాడు అనంటే ఇంటికి పెద్ద కొడుకు లేడు, ఇతను పెద్ద అల్లుడు కాబట్టి కొంచెం పెద్ద తరం మనుషులు కాబట్టి కొంచెం గౌరవించడం మొదలుపెట్టారు. గౌరవించడం మొదలుపెట్టేటప్పటికి పెత్తనం తీసుకున్నాడు. పెత్తనం ఎలా తీసుకున్నాడు? రాక్షసుడు ప్రాణం బొద్దింకలో ఉన్నట్టు ఆ ఇంటి కూతుర్ని కదా చేసుకున్నాడు. ఆ కూతుర్ని నొక్కుతూ ఉంటాడు అనమాట.
ఇక్కడ మనము అబ్బాయి తల్లి గురించి కూడా మాట్లాడుకోవాలి.
అదే చెప్తున్నా.
సురభి ప్రభావతి గారు.
అవును.
ఇప్పుడు పిల్లలు సహజంగా అట్రాక్ట్ అవ్వడం ఏదో ప్రేమ అనుకుంటారు పిల్లలు, అది వేరు.
అవును.
అయితే ఆ తల్లిదండ్రులు కూడా ఇది తప్పు అని చెప్పకుండా పిల్లల్ని తీసుకొని వస్తే కూర్చోబెట్టి ఆడించడం, తలుపులు వేసేయడం, ఇవి కూడా తప్పు అని చూపించారు.
అదే అక్కడికే వస్తున్నా. అవును. అదే నేను అక్కడికే వస్తున్నా. ఇతను ఇలా పెత్తనం తీసుకోవటం వల్ల వాళ్ళు ఏం చేయలేక ఊరుకున్నారు. కానీ ఒక సిట్యుయేషన్‌లో ఆవిడ తిరగబడిందా లేదా తల్లి? అంటే ఆ సమయానికి ఆవిడకి తెలివి వచ్చింది. కానీ ముందు నుంచే తెలివిగా ఉండాలి. ఇప్పుడు ఈ ఈ అబ్బాయి తల్లిదండ్రులు ఎవరైతే సురభి అన్నారు కదా! వాళ్ళేంటంటే మన అబ్బాయి ఇష్టపడిన అమ్మాయి కదా అని గౌరవించారు. అబ్బాయి ఇష్టాన్ని గౌరవించారు. అంటే అందులో ఆ అబ్బాయి మేజర్ అప్పటికే. కాబట్టి ఆ అబ్బాయి ఇష్టాన్ని గౌరవించారు. రెండోది ఆ అమ్మాయి నచ్చి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఒక సభ్యురాలుగా చూసుకుంటూ వచ్చారు. అంటే పెళ్లి చేసేద్దాము మా ఇంటికి కోడలుగా వచ్చేస్తుందని కాదు అక్కడ. ఇంకొక యాంగిల్లో ఒక ఆడపిల్ల మంచి పిల్ల, మా అబ్బాయితో స్నేహం చేస్తుంది, మా అబ్బాయి ఇష్టపడ్డాడు, ఇలా ఇన్ని విషయాల్ని పెట్టుకునే వాళ్ళు ఆ అమ్మాయిని అలా ఉంచారు. ఆ పోలీసులు రావటం వల్ల భయపడ్డారు. ఆ కొంచెం లోయర్ కేటగిరీ మనుషులు కాబట్టి భయపడతారు ఆబ్వియస్లీ పోలీసులు కానీ పెద్దవాళ్ళని కానీ చూస్తే. ఆ భయంతో వాళ్ళు దాచారే తప్ప కొడుకు చేసిన నేరాన్ని కప్పిపుచ్చాలని కాదు, కొడుకు నేరం చేశాడని వాళ్ళు అనుకోలేదు. అసలు అది నేరం కూడా కాదు, వీళ్ళు క్రియేట్ చేసి ఇరికించారు. వాళ్ళు అమాయకమైన మనుషులు కూడా చూడండి, వాళ్ళకి అంత నాలెడ్జ్ లేని మనుషులు కాబట్టి వాళ్ళు ఇరుక్కుపోయారు. కానీ అటువంటి వాళ్ళతో మనకెందుకు అని చెప్పగలగాలి, మనకొద్దు అని చెప్పాలి. అది చెప్పలేదు వాళ్ళు, ఎందుకంటే ఈ కారణాల వల్ల. కానీ ఖచ్చితంగా ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే కూడా మనకి ఇటువంటి సమస్యలు రావు. ఎందుకు అనంటే ప్రస్తుత పరిస్థితులు బాగోలేదు, మనల్నే చంపేస్తారు, మనల్నే జైల్లో పెడతారు. ఇప్పుడు చూడండి, అమ్మాయి ప్రేమిస్తే అబ్బాయినే కదా చంపుతున్నారు. ఈ ఒక్క కారణం చాలు తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవడానికి, మగపిల్లల్ని.
రజనీ గారు, చదువు విలువని చెప్పే ఒక డైలాగ్ ఉంటుంది. చదువుకుని ఉద్యోగం చేస్తే సమాజం ఎంత విలువిస్తుంది, ఎంత గౌరవం ఇస్తుంది అని చెప్పడానికి చందు తండ్రి చెప్తాడు కదా, పనికి వెళ్తున్నాను అనడానికి ఆఫీస్కు వెళ్తున్నాను అనడానికి చాలా తేడా ఉంటుంది అని.
చాలా తేడా.
నిజమే కదా, చదువుకుని ఉద్యోగం చేసుకోండి అని.
అవును.
ఫైనల్గా ఈ సినిమాలో క్లైమాక్స్ కూడా అలాగే ఉంటుంది, ఇద్దరు కాలేజీకి వెళ్తూ ఉంటారు.
అవును. మళ్ళీ చదువుకుంటారు. చదువు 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 అంటే అంత వాల్యుబుల్ అనేది.
చాలా వ్యాలిడ్ విషయం అది. చదువుకున్న తర్వాత ఏదైనా చేయండి. ఇప్పుడు చాలా సినిమాల్లో మనకి మెసేజ్ ఇచ్చారు, ఫస్ట్ మీరు చదువుకోండి, తర్వాత మీకు ఇష్టమైన చేద్దురు కానీ అని. ఇప్పుడు మనం కూడా అంటాం పిల్లలతోటి, ముందు చదువుకో తర్వాత అన్నీ చూద్దాం, అన్నీ అవే వస్తాయని అంటామా లేదా? చదువు అనేది ఎంత ఇంపార్టెంటో, ఎందుకు చదువుకోవాలో పిల్లలకి చిన్నతనం నుంచి నేర్పాలి.
పిల్లలు తప్పు చేస్తుంటే, తడబడుతుంటే, తప్పటడుగులు వేస్తుంటే వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత కూడా పెద్దలదే.
సరిదిద్దాలి. అవును.
వాళ్ళు ఇలా ప్రేమలో పడ్డారు అని నేరస్తుల్లో వాళ్ళని చూడాల్సిన అవసరం లేదు.
లేదు.
దాన్ని సరిదిద్ది మళ్ళీ వాళ్ళ జీవితం ఎలా ఉండాలి, భవిష్యత్తు ఎలా ఉండాలి, చదువుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి ఈ తల్లిదండ్రులే చెప్పాలి అని కోర్టు సినిమా నిజంగా చాలా బాగా చూపించింది.
చెప్పాలి. అన్ని వైపుల నుంచి చాలా బాగా తీసిన మూవీ ఇది. పిల్లలు కానీ పెద్దలు కానీ అన్నీ తెలుసుకోవాల్సింది ఈ మూవీ చూసి.
నిజమే.
ఖచ్చితంగా అందరూ చూడవలసిన మూవీ.
అవును, నిజమే. నేను కూడా అదే చెప్తాను. Thank you Rama గారు.